అఖిల భారత యువజన సమాఖ్య AIYF, మరి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF, AP రైతు సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయా రెవెన్యూ కార్యాలయాల్లోన, మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లోన మరి దాదాపు ఫిబ్రవరి 3 నుంచి ఇప్పటి వరకు కూడా పశు వైద్య సంబంధించినటువంటి విద్యార్థులు మరి స్టేఫండ్ విషయంలో గతంలో ఉన్న ప్రభుత్వం 7,000 ఇస్తుంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12,000 చేసింది. కానీ జనరల్ విద్యార్థి దాదాపు 60,000 వరకు ఇవాళ స్టేఫండ్ ఇస్తుంది. ఆ రకంగానే విద్యార్థుల్ని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి ఒకే రకంగా స్టేఫండ్ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ఫిబ్రవరి 3 నుంచి ఈ రోజు వరకు కూడా కాలేజీని బహిష్కరించి ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి తిరుపతి కావచ్చు, గన్నవరం కావచ్చు, ఇవాళ గడిమిడి, ఈ ప్రొద్దుటూరు ప్రాంతాల్లోన దాదాపు కొన్ని వేల మంది విద్యార్థులు ఇవాళ నిరసన బాట పడుతున్నారు. తక్షణమే వాళ్ళ న్యాయమైన డిమాండ్లని, మరి న్యాయమైనటువంటి అంశాలని మన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా చర్చలకు పిలిపించలేదు. ఆ చర్చలకు పిలిపించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను తక్షణమే వాళ్ళ పరిష్కరించాలని చెప్పేసి స్టేఫండ్ విషయంలోన జనరల్ విద్యార్థులకైతే ఏ రకంగా ఇస్తారో ఆ రకంగానే వాళ్ళ ఈ విద్యార్థులు కూడా కేటాయించాలని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా మరి ఆయా కార్యాలను వినతి పత్రాలు ఇస్తూ ఇవాళ వినతి పత్రాలు అందజేయడం జరిగింది. తక్షణమే మరి విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా AISF, AIYF, AP రైతు సంఘ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.